పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ రెచ్చ రెచ్చగొట్టినప్పటి నుంచి ఇది జరగడం స్టార్ట్ అయింది. అప్పుడు వరకు అందరు బాగానే ఉండే. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టే మాటలు మాట్లాడిందో అప్పటి నుంచి క్రైస్తవుల మీద దాడులు జరగడము స్టార్ట్ అయింది. పవన్ కళ్యాణ్ ఖబర్దార్, నీకు క్రైస్తవుల జోలికి వస్తున్నావు. క్రైస్తవుల మాట ఏమనుకుంటున్నావు నువ్వు? మేము కొట్లాటలు బంద్ చేసినాం కాబట్టి నువ్వు ఇంకా బతుకున్నావు, అర్థమైందా? మా దేవుడు అవన్నీ మాకు నేర్పించలే. ఇంకోటి ఏంటంటే ఇది ప్రవీణ్ అన్న ఏదో మడ ఏదో ప్రవీణ్ అన్నకి యాక్సిడెంట్ అయింది అంటున్నారు, కానీ యాక్సిడెంట్ అయింది కాదు అది. ఆ కార్ల ఆ కార్ల ఆ కార్ ఎప్పుడైతే అక్కడి నుంచి వచ్చిందో అప్పుడే ప్రవీణ్ అన్న కింద పడిపోయాడు. ఆ కార్లకి వెళ్ళి దాడి జరిగింది. ఆ కార్ ఎవరితో మీరు కనిపెట్టాలా? ఆ కార్లకి వెళ్ళి రోడ్ నుంచి అటాక్ చేసారు. మీరు ఒకసారి చూడండి, ఆ కార్లకి వెళ్ళి దాడి జరిగింది. ఆ కార్ ఎవరిది? పవన్ కళ్యాణ్ దా, లేదా పవన్ కళ్యాణ్ అనుచరులదా, మళ్ళీ ఆర్ఎస్ఎస్ వాళ్ళదా, బీజేపీ వాళ్ళదా? ఆ కార్ ఎవరిది? ఆ కార్ రాగానే ప్రవీణ్ కింద పడిపోయాడు. ఆ కార్లకి వెళ్ళి రోడ్ నుంచి దాడి చేసిన ప్రవీణ్ మీద. అందుకని ప్రవీణ్ చనిపోయాడు. అదే ఎవరో హిందువుల మీద జరిగితే, ఎవరో భక్తుల మీద జరిగితే, మీరు ఇట్లా అనుకున్నారు కదా, క్రైస్తవుల మీద అని చెప్పేసి మమ్మల్ని సహాయం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఖబర్దార్ చెప్తున్నాము. ఇంకొకసారి ఇంకో ఇంకొక ఇంకొకసారి క్రైస్తవుల దాడి జరిగిందనుకో జాగ్రత్త, ఖబర్దార్. అంతా యవనస్తులం కదిలేసి వస్తాము, జాగ్రత్త. ప్రవీణ్ ఎవరైతే చంపిరో వాళ్ళు కంపల్సరీ బయటికి రావాల్సిందే. ఆ కార్ల కార్లలో.